నమస్తే సార్.
నమస్తే.
సార్, మలబద్ధకం అంటే మోషన్ ఫ్రీగా లేని వాళ్ళు ఉంటూ ఉంటారు, మస్తు ఇబ్బంది పడుతూ ఉంటారు సార్. ఇలాంటి వాళ్ళకి గన్ షాట్గా ఏమన్నా మనకి ఇంట్లో హోమ్ రెమెడీస్తో మంచి చిట్కా ఉందా సార్?
ఓకే, చాలా చాలా ఉన్నాయమ్మా. మీరు గన్ షాట్ రెమెడీ అడిగారు కాబట్టి ఇమ్మీడియట్గా పనిచేసేది చెప్తానమ్మా. సో తీసుకున్నటువంటి ఫస్ట్ డోస్ నుంచే దాని యొక్క ప్రభావం చూపించి మరుసటి రోజే మనకు నిద్ర మెలకువ లేపుతుందమ్మా.
Okay sir. Okay sir.
So ఆ సెన్సేషన్ వచ్చేసి మోషన్ పోవాలంటే సెన్సేషన్ వస్తుందమ్మా. నూటిలో దాదాపు తొంభై శాతం మందిలో అంత ఫాస్ట్ రిజల్ట్ వచ్చేస్తుంది. సో ఎలా తయారు చేసుకోవాలంటే మా సింపుల్ రెమెడీ అది.
Okay.
So కేవలం జస్ట్ నాలుగు పదార్థాలు.
ఏంటి సార్ అవి?
మొట్టమొదటిది కిస్మిస్ అమ్మా.
కిస్మిస్.
కిస్మిస్ కానీ ఎండు ద్రాక్ష కానీ ఏదైనా పర్లేదమ్మా, మునక్క కానీ ఏదైనా పర్లేదు. సో కిస్మిస్ అనుకోండి.
ఓకే.
సో కిస్మిస్, ఎండు ద్రాక్ష, మునక్క వీటిలో ఏదైనా పర్లేదమ్మా. ఒక వంద గ్రాములు ఇది తీసుకోవాలమ్మా. అదేవిధంగా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బెల్లం.
Okay sir.
బెల్లము ఇప్పుడు మనకు పొడి రూపంలో కూడా దొరుకుతుంది కాబట్టి బెల్లం పొడి కూడా తీసుకున్నా సరిపోతుంది.
Okay sir.
అదేవిధంగా మూడవ పదార్థంగా ఇది చాలా మందికి తెలుసమ్మా, పూర్వకాలం వాళ్ళకైతే అందరికీ తెలిసి ఉంటుంది, ఈ కాలంలో కొంతమందికి తెలుసమ్మా. ఇది సునాముఖి అంటారమ్మా.
Okay. సునాముఖి.
పూర్వకాలం అంతా మన పెద్దలంతా మోషన్ సరిగ్గా కాకపోతే మరి ఈ యొక్క పదార్థాన్ని వాడేవాళ్ళు, కషాయం లాగానో చారులాగానో తయారు చేసుకుని వాడేవాళ్ళు అనమాట. ఈ సునాముఖి అంటారు దీన్ని. ఈ ఆకులు ఎండినటువంటివి మన మార్కెట్లో దొరుకుతాయి, దీని యొక్క పొడి కూడా మార్కెట్లో దొరుకుతుందమ్మా.
Okay sir.
But నేను ఇచ్చే సలహా ఏంటంటే చాలా సులువుగా పొడి అయిపోతుంది కాబట్టి మనం ఈ ఆకు ఎండినటువంటి ఆకు తెచ్చుకొని పౌడర్గా తయారు చేసుకుని వాడుకుంటే రిజల్ట్స్ బాగుంటాయమ్మా.
Okay.
So చివరగా తేనె.
తేనె.
కేవలం ఈ నాలుగు పదార్థాలే. సో రేషియో ఏంటంటే చెప్పాను కదా, మొట్టమొదట వంద గ్రాములు ఈ యొక్క కిస్మిస్ తీసుకోవాలి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ బెల్లం పొడి తీసుకోవాలి, ఫిఫ్టీ గ్రామ్స్ సునామికి ఆకు పొడి తీసుకోవాలి, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ యొక్క ఆర్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ తేనె తీసుకోవాలమ్మా.
ఓకే.
ఈ నాలుగు పదార్థాలమ్మా మనకు వసతి ఉండి అవకాశం ఉండి వీలుంటే రోట్లో వేసేసి మెత్తగా దంచేసేయచ్చమ్మా. దంచితే బ్రహ్మాండమైన ఔషధం తయారవుతుంది. అలా వీలు కానటువంటి వాళ్ళు ఈ పదార్థాలన్నింటి కూడా మిక్సీలో వేసేసి బాగా కలిపేసేయాలమ్మా.
ఓకే.
సో ఫస్ట్ కాస్త ముందు సునామీ పొడి తయారు చేసుకోవాలి కదమ్మా, తర్వాత మిగతా పదార్థాలన్నీ కలుపు కలుపుకోవడం వల్ల కూడా బ్రహ్మాండమైనటువంటి మోషన్ ఫ్రీగా ఎందుకు మోషన్ రెడీ అవుతుందమ్మా. సో ఆ బెల్లంలో ఉన్నటువంటి నీటి శాతాన్ని బట్టి ఒక్కొక్కసారి నీటి శాతం తక్కువగా ఉంటే పొడిగా ఔషధం తయారవుతుంది, పొడి పొడిగా. నీటి శాతం ఎక్కువగా ఉంటే మాత్రం కొంచెం బాగా లేహ్యంలాగా తయారవుతుందమ్మా.
ఓకే.
సో ఆ విధంగా తయారు చేసినటువంటి ఔషధాన్ని కూడా మనం ప్రేక్షకుల కోసం చూపిస్తానమ్మా.
No sure sir.
So ఇది మనం తయారు చేస్తున్నదంటమ్మా. సో ఈ బెల్లంలో నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల ఇలాగ తయారవుతుంది అనమాట. చూసారు కదమ్మా, ఇలాగ తయారవుతుంది లేహ్యంలాగా.
Okay.
సో చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా ఈ ఔషధము. సో ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి ఔష ఔషధాన్ని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక టీ స్పూన్ అమ్మా, ఒక టీ స్పూన్ ప్రమాణం చప్పరించేసేసి మింగేసేసి కాస్త గోరువెచ్చని నీళ్ళు తాగాలి.
Okay.
ఇంతే చేయాల్సింది. సో ఈ విధంగా రెగ్యులర్గా చేయడం వల్ల ఫస్ట్ రోజు నుంచి దీని ప్రభావం మొదలవుతుంది. అదే చెప్పాను కదమ్మా. సో కా ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు వాడుకొని తర్వాత ఆపేసినప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే, అంటే ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడము, అదేవిధంగా సహజంగా దొరికేటువంటి ఈ యొక్క న్యాచురల్ ఫుడ్స్, ఈ ఫ్రూట్స్ కానీ, డ్రై నట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఇలా ఫైబర్ ఎక్కువ ఉంటే ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకుంటూ, కొంచెం ద్రవాహారాన్ని ఎక్కువ తీసుకుంటూ, fast foods, junk foods, bakery foods, ice creams ఇలాంటి మ్యాక్సిమం తగ్గించేసేసి మనం ఆ యొక్క డైలీ యాక్టివిటీస్లో డైలీ తీసుకునే ఆహారంలో కూడా కొంత మార్పులు చేసుకుంటే ఇది కొన్నాళ్ళు వాడి ఆపేసినప్పటికీ దీని యొక్క ప్రభావం మన దేహంలో ఉండి కాల విరేచనం ఉదయం అయ్యేసరికి సెన్సేషన్తోనే మెలకు వచ్చేస్తుంది.
మానేసే.
సో ఎప్పుడైతే లోపల చెడు పదార్థం అంతా బయటికి వ్యర్థం వ్యర్థం బయటికి వెళ్ళిపోయిందో అప్పుడు మనం ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా ఇతర జబ్బులు రాకుండా కూడా ఉండేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఇది పెద్దల డోసుమా, చిన్న పిల్లలు మాత్రము ఇంత డోస్ పనికిరాదమ్మా. సో ఇందులో హాఫ్ డోసు, ఉదాహరణకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఎస్ అమ్మా, హాఫ్ టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది.
హాఫ్ స్పూనా సార్?
మరి పది సంవత్సరాల కంటే చిన్నపిల్లలు అయితే వన్ ఫోర్త్ స్పూన్ తీసుకోవాలి. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకా తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఐదు మాసాలు ఆరు మాసాలు చిన్న పసిపిల్లలు ఉంటారు కదమ్మా, వాళ్ళకైతే కేవలం కందిగింజ ప్రమాణం అంతేమ్మా.
నాలుగుకి జస్ట్ అంటించడం.
కందిగింజ ప్రమాణము నాలుగు కంటించే బాగా తీయ తీయగా ఉంటుందమ్మా, చప్పని చేసి మింగేస్తారు. చిన్నపిల్లలు బాగా మోషన్ ఫ్రీగా అవుతుంది.
ఓకే.
కాబట్టి వయస్సును బట్టి వ్యాధి యొక్క పరిస్థితిని బట్టి డోస్ నేను చెప్పినట్టు వాడుకోవాలమ్మా. సో పెద్దలు కూడా కొన్నాళ్ళ పాటు వన్ టీ స్పూన్ వాడి తర్వాత కొంచెం కండిషన్ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వాడినా సరిపోతుంది.
ఓకే సార్, బెల్లమును తేనె వాడకను వాడని వాళ్ళు ఉంటే ఎలా సార్? వాడకూడదు.
వాళ్ళకు మనం వీడియోలో కూడా కొన్ని కొన్ని వేరే వీడియోస్ కూడా చేయబోతున్నాము, కొన్ని చేసాము, అలాంటి వాళ్ళు అది వాడుకోవచ్చమ్మా.
ఓకే.
కాబట్టి మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. కొంతమంది ఏంటంటే బెల్లం వాడకూడనటువంటి వాళ్ళు ఉంటారు, తేనె వాడకూడనటువంటి వాళ్ళు వాడకూడనటువంటి వాళ్ళు ఉంటారు, అదే కిస్మిస్ కూడా ఎక్కువ వాడకూడనటువంటి వాళ్ళు ఉంటారమ్మా.
తేనె వాడ
సో ఏ సమస్య లేని వాళ్ళు అయితే అందరూ అదే వాళ్ళు కాకుండా షుగర్ వ్యాధిగ్రస్తులు, కొలెస్ట్రాల్ ఉన్నటువంటి వాళ్ళు, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చమ్మా. చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా.
ఓకే.
ఎందుకంటే షుగర్ వ్యాధిగ్రస్తులు వాడేసేసి మళ్ళీ వాళ్ళకు షుగర్ పెరగడం ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చు.
అవును అవును sir. Thank you so much sir. చాలా చక్కటి ఒక ఔషధాన్ని మా అందరి కోసం చూపించారు.
నమస్తే.
సో మరి ఇది ఎలా అనిపించింది మీకు? ఒకవేళ యూజ్ అయితే మలబద్ధకం ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ యొక్క రిజల్ట్ అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలానే మీకు ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే అవి కూడా కింద కామెంట్ చేసినట్లయితే సార్తో మాట్లాడి అది ఎలా చేయాలి ఏంటి అనేది మీ అందరికి మీ అందరి దగ్గరకు తీసుకురావడానికి మేము ట్రై చేస్తాము. సో ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. ఇంకో వీడియో వచ్చేంత వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you.